మేము కల్చర్ స్టార్ట్ చేసి 12 సంవత్సరాలు అవుతుందండి. 12 సంవత్సరాల్లో మేము దిగుదూరు ఎక్కడండి మొత్తం నాడుపల్లి అండి. ఇక్కడ యానం ఇచ్చుకున్నామండి. ఇది మొత్తం 20 ఎకరాలు చేస్తున్నామండి. అక్కడైతే ఇక్కడైతే ఈ యానం ఇచ్చుకున్నది 25 సార్లు అండి. ఇది గోదావరి వాటర్లో మేము కల్చర్ చేస్తున్నామండి. కల్చర్లో మాకు నెలలో సీడ్ వేసామండి. సీడ్ వేసిన నెలలకే మాకు బెండ్లు, వైట్ మజ్జలు కనిపించినాయి. అక్కడక్కడ ఒక డెడ్ వచ్చేదండి. ఈ కాన్ఫెయిర్ ఇంటర్నేషనల్ అనే ఒక ప్రోడక్ట్ మ్యాజిక్ అది బాగుందండి. అది వాడిన తర్వాత వైట్ మజ్జలు డెడ్లో కూడా తగ్గినాయండి. మౌల్టింగ్ కూడా ఇబ్బందిగా ఉండేది. ఈ కాన్ఫెయిర్ మ్యాజిక్ వాడటం వల్ల అష్టమి నవమి పున్నాల్లో ఒక లీటర్ ఎకరానికి అష్టం ముందు ఒక రోజు ముందు కొట్టేవాళ్ళు. అప్లై చేస్తే అది మౌల్టింగ్ కూడా ఫ్రీగా ఉండేది. వాటర్ క్వాలిటీ కూడా బాగుందండి మ్యాజిక్ అన్నది.